ధరణిని, ధర్మాన్ని, ధర్మపత్నిని రక్షించుకుంటయే పురుష ధర్మమని జగతికి చాటి చెప్పాడు శ్రీరామచంద్రుడు. మానవత్వంలో దివ్యత్వం, దివ్యత్వంలో మానవత కలగలిపి ఉన్నదే రామతత్వం. సత్యం రాముడైతే అసత్యం రావణుడు. అభ్యుదయం కోరిన వారికి రామనామం ఓ దిక్సూచి. మనిషి కష్టాల కడలిలో నిండా మునిగిపోయి బాధలు అనుభవిస్తున్నా కూడా నిరుత్సాహపడకూడదని శ్రీరామచంద్రమూర్తి తెలిపాడు. శ్రీరాముడు సమైక్యతా విశిష్టతని తెలియచెప్పి పరమాత్మునిగా నిలిచాడు. రాముని గురించి చిరు కవితను వ్రాసి పాడినది చిన్నారి దేశరాజు మౌక్తిక. రచన దేశరాజు మౌక్తిక, వ్యాఖ్యానం దేశరాజు రమాదేవి. మోహన్వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి.
అయోధ్యవాస రామయ్య, ఆపద్బాంధవ రామయ్య, భద్రాచల శ్రీరామయ్య, అనాథ రక్షక రామయ్య, సీతామాత రామయ్య, రామ లక్ష్మణ హనుమయ్య, మేము మీకు భక్తులము, మీరు మాకు దైవములే. కౌసల్యపుత్ర రామయ్య, అంజనాపుత్ర హనుమయ్య, రామయ్య బంటు హనుమయ్య, హనుమయ్య భక్తుల మేమయ్య. రామ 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 సీత రామ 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 కృష్ణ రామ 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 సీత రామ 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 కృష్ణ రామ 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 రామ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.